అందరికీ నమస్కారం. మాఘపురాణంలో రెండవ అధ్యాయానికి స్వాగతం. ఈరోజు ఆ యొక్క విశేషమైనటువంటి ఆ కథ ఏమిటి, సూతుల వారు కథను ఎలా చెబుతున్నారు, వాటి విశేషమేంటో మనం తెలుసుకుందాం. అధ్యాయాన్ని ప్రారంభం చేసే ముందు శివకేశవులను మనం ధ్యానం చేసుకొని ఆ కథలోకి మనం వెళ్దాం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివుడే కేశవుడు, కేశవుడే శివుడు, శివుని హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు. శివకేశవులకి ఇద్దరికి కూడా భేదము లేదు అనేటువంటి తత్వాన్ని తెలిపేటువంటి ఈ యొక్క పుణ్యప్రదమైనటువంటి మాఘమాసం. మరి కావున ఈ యొక్క మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా పూజ చేస్తూ ధ్యానిస్తూ వారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతూ మనం మాఘపురాణం అనేది చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకటో భాగం మనం చెప్పుకున్నాం. మరి రెండవ భాగానికి స్వాగతం పలుకుతూ ఈ కథ విశేషాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమను చెప్పుట ఈ యొక్క కథలో ఉంటుంది. వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించినట్టు తర్వాత ఇంకనూ వినవలనని కోరికతో మహర్షులు ఉన్నారు. ఇంకనూ వినవలనని కుతూహలపడి దిలీప మహారాజు మరల ఇట్లు ప్రశ్నించాను. ఓ మహాముని, ఈ మాఘమాస మహాత్మ్యమును ఇంకనూ వినాలి అనేటువంటి కోరిక నాకు ఉదయిస్తూ ఉంది, కాన సెలవివ్వండి అని చెప్పని ప్రార్థింపగా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాను. మున్ను పార్వతీదేవికి శివుడును నారదునకు బ్రహ్మయు మాఘమాస మహాత్మ్యమును గురించి చెప్పి ఉన్నారు. కాన శివుడు పార్వతికి చెప్పినటువంటి విధమును నేను వివరించేదను వినుమని ఆ యొక్క సూత మహాముని చెప్పుతున్నాడు. ఒకనాడు పరమశివుడు గణాలను సేవించుతూ నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చొని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయములను తెలుసుకుంటుని, కానీ ప్రయాగ క్షేత్ర మహాత్మ్యమును మాత్రం నేను వినలేదు. మాఘమాస మహాత్మ్యమును వినవలనని కోరిక నాకు కలిగినది. కాన ఏకాంత సమయమందు ఆ యొక్క క్షేత్ర మహిమలను నాకు చెప్పవలసిందని ప్రార్థింపగా పార్వతీపదేవు శంకరుడు మందహాసముతో ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశియందుండగా మాఘమాసం ప్రారంభమవుతుంది. ప్రాతకాలమున ఈ మనుజుడు నదిలో స్నానము చేయును. అతడు సకల పాపముల నుండి విముక్తి చెంది మహాపుణ్యవంతుడు కాగలడు మరియు జన్మాంతమందు మోక్షమును పొందును. అటులని మాఘమాసములో సూర్యుడు మకరాశి అందుండగా ప్రయాగ క్షేత్రమునందే నరుడు ఏ స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతే కాదు, అతనికి మహాపుణ్యప్రదము కూడా కలుగును. జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసములో చేసినటువంటి ప్రాతకాల స్నానము గొప్ప ఫలితమును ఇచ్చుటేగాక అతనికి చాలా ముక్తి కలిగిస్తూ ఉన్నది. మరి రెండవ రోజు స్నానము చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శన కలగజేయును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఆ యొక్క మనుజునకు మరుజన్మ అనేది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతింతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందుండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది కానీ చెరువు కానీ తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున కానీ విష్ణు దేవాలయమున కానీ దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యప్రదము ఇంతింత అని చెప్పరాదు. ఏ మానవుడైనను తన శరీరములో శక్తి లేక కడకు బావినందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగము చేసినటువంటి ఫలితము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు కూడా ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు మందిరమున గాని శివాలయమున గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటే కాక పునర్జన్మ ఎన్నటికి కలగదు. ఒక పురుషులేగాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును ఈ యొక్క మాఘ స్నానాన్ని. మానవుడు జన్మమెత్తిన తర్వాత మరల ఘోర పాపములు చేసి మరణానంతరమున రౌరవాది నరక బాధలు అనుభవించుచుండుట కంటే తాను బ్రతికినంత కాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరము కదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గం. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించును, ఆ యొక్క మాఘమాసంలో స్నానము చెయ్యడు, అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి వివరించదను, సావధానంగా వినుమని ఆ యొక్క బాధలను ఆ యొక్క పార్వతీదేవికి చెబుతున్నాడు. నేను తెలియజేసిన విధముగా ఏ మనుష్యుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానము గాని జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దానాది పుణ్యదర్శనములు గాని చేయని చేయడో అట్టివాడు మరణానంతరమున సమస్త సకల బాధలను అనుభవించుచు కుంభీమమును నరకమున పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంభముల చేత ఖడ్గముల చేత నరకబడును, కాగు తైలములో పడవేయబడును, భయంకరములగు యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయును. అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనముతో వర్ధిల్లి ఇహమందు పరమందున సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమునందు ఏ స్త్రీ అటులా చేయదో అట్టి స్త్రీ ముఖము చూచినంతనే సకల దోషములు కలుగుటే కాక ఆమె పంది కుక్క జన్మలెత్తి నీచమైనటువంటి స్థితి నందును. మాఘస్నానమునకు వయఃపరిమితి లేదు. బాలుడైనను యవ్వనుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను ఏ కులము వారందైనను బ్రాహ్మణాది ఇతర కులముల వాలైనను మాఘస్నానమాచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్టతో ఉండిన కోటి జన్మల పుణ్యము చేసినంత పుణ్యము కలుగును. అది అందరికీ శ్రేయోదాయకమైనది. ఓ పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణమును దొంగిలించినవారు, గురుభార్యతో సుఖించినవారు, మద్యము త్రాగే పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చెయ్యని వాడును, ఇతరులను వంచించేటివాడును, వారి వద్ద ధనమును హరించేటివాడును, అసత్యమాడి ప్రొద్దు గడుపువాడు, మిత్రద్రోహి, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములలో తిరిగి తాళిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వం కలవాడై తానే గొప్పవాడనని అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములను కలిగించి సంసారములు విడదీయువాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును. ఈ విధమైనటువంటి పాపకర్మలు చేయువారులందరూ కూడా ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపగని మాఘమాసమునందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులవుతున్నారు. ఓ దేవి, ఇంకనూ దేని మహాత్మ్యమును వివరించదన వినుము. తెలిసియుండి పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువారు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానము చేసిన ఎడల వారికి ఉన్నటువంటి పాపములన్నీ కూడా నాశనమైపోయి సుఖముగా ఉండగలరు. మాఘమాస స్నానమును ప్రాతకాలముననే చెయ్యవలేను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానములు చేసేదనని సంకల్పించును, అటువంటి మానవునికున్న పాపములన్నీ కూడా తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుటకు అర్హుడగుచుండును. శాంభవి, 12 మాసములలోను మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది కావున సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది అని అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతములలో మేరు పర్వతము గొప్పది. అటులనే అన్ని మాసములలో కూడా మాఘమాసము శ్రేష్టమవుట చేత ఆ మాసమంతా ఆచరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని మనకు కలుగజేయును. చలిగానున్నదని స్నానము చెయ్యని మనుషుడు తనకు లభించబోవు పుణ్యఫలమును కాలితో దన్నుకున్నట్లేగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ళలో స్నానము చేయలేరు. కానీ కావున అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజ చేసి వారిని చలిగానిచి తరువాత స్నానము చేయించిన యెడల ఈ స్నాన ఫలమును పొందగలరు. చలి కాగిన వారు స్నానము చేసి శ్రీవారిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యము సమర్పించవలెను. మాఘమాసములో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానము చేసిన యెడల శుభ ఫలితము కలుగును. ఈ విధముగా ఆచరించడి వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినను లేక అడ్డు తగిలను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానమాచరించినట్టులా చేసి ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పగా కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి కానీ, వైశ్యునికి కానీ, క్షత్రియునికి కానీ, శూద్రునికి కానీ మాఘమాస స్నానము చెయ్యమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటేగాక అడ్డంకుల నానేటివి ఉండక సుఖముగా ఉండగలవు. స్నానములు చేసేటి వారిని చెయ్యలేని వారికిని ప్రోత్సహించు వారలకు గాని చూచి ఆక్షేపించు పరిహాసములాడి వారికి ఘోర నరక బాధలు కలుగుటేగాక ఆయుక్షీణము వంశక్షీణము కలిగి దరిద్రులగుచుందురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసములో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు జల్లుకొని సూర్య నమస్కారము చేసి సూర్యునికి నమస్కారము చేసుకున్నాడేలా మాఘపురాణమును చదువుట గాని వినుట గాని చేసిన ఎడల ఏడవ జన్మముల అంటే 7 జన్మాంతమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపును. మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యమేదీను లేదు. మాఘమాసం వలన కలుగు ఫలితం ఎటువంటిదనగా అశ్వమేధయాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలిచ్చి ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘస్నానము చేసిన అంతటి పుణ్యఫలము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసినటువంటి మనుజుడైనను మాఘమాసమంతా నిష్ఠతో ఉండి మాఘస్నానములు చేస్తాడో ఆ యొక్క మనుషునికి ఇష్టమైనటువంటి యొక్క సుఖప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క మాఘమాసమున ఎట్టి ఫలితములు కలుగును వివరించి గాన నే చెప్పినటువంటి రీతిన ఈ యొక్క మాఘమాసమును ఆచరించుట అందరికీ శుభప్రాయకమని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి ఒక విషయాన్ని సూతుడు ఆ యొక్క మహర్షులకున్నాడు. మరి కాబట్టి ఇటువంటి యొక్క మాఘమాస విశిష్టాన్ని మనం తెలుసుకున్నాము కాబట్టి మరొక మాఘమాసం యొక్క విశేషమైనటువంటి కథను మరల మనం వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. మరి కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మాఘమాసము అంతా కూడా నియమనిష్టలతో ఉండి చేతనైనంత వరకు కూడా ఈ యొక్క మాఘస్నానాలు చేసి బ్రాహ్మణాది ఋషులకు కానీ బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ అన్నదానాలు చేయుచు ఆకుకూరలు, పూలు, పండ్లు, కాయగూరలు, వస్త్రాలు, ధాన్యము, ధనము, బంగారం, వెండి, తలదానం ఇటువంటి మీ శక్తి కొలది ఏ దానమైనను చేసినందువలన మాఘమాసం అనేటువంటి ఫలితం అనేది మనకు ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా పూజిస్తూ ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం పొందుదురుగాక. శుభం భూయాత్.